Stylish star Allu Arjun నటించిన latest movie Duvvada Jagannadham box office దగ్గర భారీ ఎత్తున రిలీజ్ అయ్యి తొలి ఏడు రోజుల్లోనే వరల్డ్ వైడ్ గా అరవై మూడు కోట్ల షేర్ ని వసూలు చేసి సంచలనం సృష్టించింది. కాగా మొదటి వారంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో వెయ్యి యాభైకి పైగా థియేటర్స్ లో రిలీజ్ అయ్యి సంచలనం సృష్టించిన ఈ సినిమా అటు కర్ణాటకలోను ఇటు ఓవర్సీస్ లోను మూడు వందలకు పైగా థియేటర్స్ లో రిలీజ్ అయి సంచలనం సృష్టించింది. కాగా మొత్తం మీద తొలి వారంలో అద్భుతమైన వసూలు కురిపించినా కానీ సెకండ్ వీక్ లో చిన్న సినిమాలు భారీ ఎత్తున పోటెత్తడంతో దువ్వాడ జగన్నాథం ఆడుతున్న థియేటర్స్ లో కొన్ని థియేటర్స్ ఈ సినిమాలకు వెళ్లాయి. కాగా మొత్తం మీద ఇప్పుడు రెండో వారంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో సుమారు ఐదు వందలకు పైగా థియేటర్స్ లో దువ్వాడ జగన్నాథం ఆడుతుండగా వరల్డ్ వైడ్ గా సుమారు ఏడు వందల థియేటర్స్ కి పైగా దువ్వాడ జగన్నాథం రెండో వారాన్ని కొనసాగిస్తుంది. దాంతో రెండో వారం సినిమా కలెక్షన్లు స్టడీగా ఉండే అవకాశం ఉందని ట్రేడ్ పండితులు చెబుతున్నా కొత్తగా ఇంప్లిమెంట్ అయిన జీఎస్టీ ట్యాక్స్ వల్ల సినిమా కలెక్షన్లు ఎలా ఉంటాయనే ఆసక్తి ట్రేడ్ వర్గాల్లో మొదలైంది. మరి రెండో వారంలో సినిమా ఎలాంటి అద్భుతాలు సృష్టిస్తుందో చూడాలి. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.